ఈ ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, పార్టీ పెద్దలు, అలాగే మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి, మా శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. సో మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి మన గ్రామ దేవత గంగమ్మ ఆలయం ఆనుకొని ప్రైవేటు స్థలంని ఆలయ అవసరాల రీత్యా కొనుగోలు చేయాలనే ఒక సంకల్పంతో ఆ నిధులు సహకరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇవాళ గంగమ్మ భక్తులమైనటువంటి మా కుటుంబం అందరం కూడా ఆ ప్రైవేట్ స్థలానికి కొనుగోలు చేయడానికి ఐదు లక్షల రూపాయలు విరాళం మా పార్టీ అధ్యక్షులు, మాజీ T T D chairman M L A Karunakar Reddy గారి చేతుల మీదుగా ఇవాళ ఆలయ ఈవో గారికి ఈ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీద ఎందుకు ఇచ్చామంటే, ఇప్పుడు నేను చెప్పినటువంటి హోదా అయితే అస్సలు కానే కాదు. ఎందుకంటే నేను ఈ డివిజన్ కార్పొరేటర్గా, అలాగే గత ప్రభుత్వంలో మేయర్గా కరుణాకర్ రెడ్డి గారు ఈ ఆలయ అభివృద్ధి కొరకు కానీ, అట్లాగే గంగమ్మ ఆలయ యొక్క గంగమ్మ దేవత యొక్క ప్రాశస్త్యాన్ని, అట్లాగే జాతర వైభవాన్ని ఈ తరానికి తెలియజేయాలని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఆ విధంగా కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవాళ ఇవ్వడం చాలా సముచితం అని భావించి మేము ఇవాళ సార్ చేతుల మీదుగా ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో రెండు విధాలుగా చెప్పాలి. సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆలయ అభివృద్ధి కోసం ఏం చేశారంటే, మొట్టమొదటిసారి చైర్మన్గా ఉన్నప్పుడు గంగమ్మ దేవతకు వజ్ర కిరీటం దాతల సహకారంతో ఒక గొప్ప పండగ వాతావరణంలో వజ్ర కిరీటాన్ని అమ్మవారికి అలంకరించడం, ఇప్పటికి కూడా ప్రతి నెల శుక్రవారం రోజున అమ్మవారికి అలంకరిస్తుంటారు, మనం అందరం చూస్తాము. అట్లాగే గత ప్రభుత్వంలో, అంటే నేను ఈ ఈ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఆలయానికి ఉన్నటువంటి ప్రహరీ గోడను రాతి కట్టడంతో చేయడం, అట్లాగే మహా ప్రాకారాన్ని శంకుస్థాపన చేసి మేమే కుంభాభిషేకం చేయడం కూడా జరిగింది. అట్లాగే ఆలయ జీర్ణోద్ధరణ పనులు, తర్వాత కొద్దిగా విస్తరణ పనులు చాలా జరిగాయి. అట్లాగే సార్ చైర్మన్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎండోమెంట్ నిధులను కానీ కేటాయించడం, అట్లాగే టీటీడీ నిధులు కేటాయించడం, ఫ్లోరింగ్ పనులకు, అట్లాగే మన తుడా దగ్గర ఉన్నటువంటి ఆర్చ్ కొరకు నిధుల్ని కేటాయించడం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేయడం, ఈ విధంగా ఆలయ అభివృద్ధిలో ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకోవడం చూసాం. తర్వాత మనందరి గ్రామ దేవత, మనల్ని అందరినీ కంటికి రెప్పలా చూస్తున్నటువంటి గంగమ్మ యొక్క ప్రాశస్త్యాన్ని ఈ తరానికి తెలియజేయాలని ఆయన ఎంతో సంకల్పించి జాతరని ఎంతో వైభవంగా జరిపించడం చూసాం. ఒక సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా గంగమ్మ యొక్క కథలను ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి చాలా విస్తృతంగా ఆయన కార్యక్రమాలు చేపట్టారు. ఆ టైంలో మెయిన్గా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ గంగమ్మ ఆలయం యొక్క విశిష్టతను తెలియజేస్తూ గంగమ్మ జాతరను అధికారిక గుర్తింపు తీసుకురావడం కూడా మనం చూసాం. అట్లాగే స్వయాన వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా కొలువబడిన గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించి ఆ తర్వాత బ్రహ్మోత్సవాల్లో వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయాన్ని కరుణాకర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురావడం, దాదాపుగా రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు గంగమ్మకు సారెను సమర్పించడం మనమందరం చూసాం. అదే సాంప్రదాయం ఇప్పుడు ప్రభుత్వం కూడా కొనసాగించి ఉంటే బాగుంటుందని తిరుపతి ప్రజలుగా మా అందరికి కూడా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత అప్పటి supreme court chief justice N V Ramana గారి చేత కూడా సారెలు ఇప్పించడం, అప్పటి క్యాబినెట్ మినిస్టర్స్ ద్వారా సారెలు ఇప్పించడం, తిరుపతి నగరంలో ప్రముఖుల చేత, అట్లాగే యాభై డివిజన్ కార్పొరేటర్లో గంగమ్మను విగ్రహాన్ని ఏర్పాటు చేసి కార్పొరేటర్స్ ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలని కూడా జాతరలో మమేకం చేయడం, ఇవన్నీ కూడా గంగమ్మ యొక్క మహత్యాన్ని ఈ తరం వాళ్లకు తెలియజేయాలనే ఒక గొప్ప సంకల్పం దీని వెనకాల అంతా కూడా. సో ఇంతటి కృషి చేసినటువంటి కరుణాకర్ రెడ్డి సార్ దగ్గర చేత ఇవాళ మేము ఈ గొ ఈ మంచి కార్యక్రమం, ఎందుకంటే ఈ ప్రైవేట్ స్థలం కొనుగోలు కార్యక్రమం సంకల్పం బీజం వేసిందే కరుణాకర్ రెడ్డి గారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల అప్పటికి నిలిచిపోయినా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయ అధికారులు కానీ వాళ్ళ సిబ్బంది చొరవతో ఇది ముందుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. సో ఎందుకంటే భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో ఈ ఆలయ విస్తరణ చేస్తే బాగుంటుందని సంకల్పించింది కరుణాకర్ రెడ్డి గారు, అప్పుడున్నటువంటి పాలక మండలి. సో దాని ద్వారా ఇవాళ సార్ చేతుల మీదుగా ఇవ్వడం చాలా సముచితమని మేము అందరం కూడా భావించాము. అట్లాగే మా తిరుపతి నగరపాలక సంస్థ కౌన్సిల్ కూడా ఈ మీరు గమనిస్తే ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్ల విస్తరణ వల్ల ఇప్పుడు ఎంతో మంచి వాతావరణం నెలకొంది. అట్లాగే జాతర టైంలో కూడా మనందరం తెలుస్తోంది భక్తులు ఎంత సౌకర్యంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారో, అట్లాగే మన కంటికి కనిపిస్తోంది అభివృద్ధి అనేది. సో ఇటువంటి గొప్ప నిర్ణయాలు తీసుకోవడం గత ప్రభుత్వంలో మనందరం చూసాం. ముఖ్యంగా తిరుపతి ప్రజలుగా అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ గంగమ్మ ఆలయం యొక్క అభివృద్ధి కోసం ఎప్పుడు కృషి చేస్తూ ఉంటాము. సో ఇవాళ ఒకటే, tirupati నగర ప్రజలకు గంగమ్మ ఆలయ అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని ఒక చిన్న విజ్ఞప్తి. సో ఇటువంటి మంచి కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే అలాగే టీటీడీ చైర్మన్ రెండుసార్లు, పాలక మండలి సభ్యులు రెండుసార్లు అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వడం, వాళ్ళు ఈ కార్యక్రమానికి రావడం, అట్లాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఎంపీ గురుమూర్తి గారికి, అలాగే మా శ్రేయోభిలాషులకి, వార్డు సభ్యులందరికీ, మీడియా ప్రతినిధులందరికీ, ఆలయం కమి ఆలయ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.